నా పేరు కొప్పల రామ్ కుమార్. నేను భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి యొక్క ప్రభంజనాన్ని సృష్టించిందో దానిలో భారతీయ జనతా పార్టీ కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. ఎందుకంటే ఈ రోజున ఉన్నటువంటి అరాచక ప్రభుత్వాన్ని దించాలని చెప్పి మేము కేంద్రంలో బలంగా ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం మా యొక్క సీట్లు తగ్గించుకోవడం అయితేనేమి, అలాగే సంస్థాగతంగా మాకు ఉన్నటువంటి నిర్మాణం అంతా కూడా ఈ కూటమికి పనిచేసి ఈరోజు కూటమి గెలుపులో ఒక విశేషమైనటువంటి కృషి చేసింది. అందుకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే కూటమి సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో భారతీయ జనతా పార్టీకి వైద్య ఆరోగ్య శాఖని కేటాయించడం జరిగింది. ఈరోజు మరి ముఖ్యంగా విశాఖ దక్షిణ నియోజకవర్గానికి వస్తే కేజీహెచ్ ఇటు విశాఖపట్నంకే కాక, ఇటు ఉత్తరాంధ్రకే కాక, ఇటు 6 జిల్లాలు 7 జిల్లాలకు కూడా తలమానికంగా ఉన్నట్టు కేజీహెచ్లో చాలా సమస్యలు ఉన్నాయి. ముందు కేజీహెచ్లో జరుగుతున్నటువంటి అవకతవకలన్నింటినీ కూడా ప్రక్షాళన చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. దీని మీద ఏంటంటే భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకొని ఉంది. అలాగే చాలా ఇక్కడ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో రోడ్డు వైండింగ్ అయితేనేమి, అలాగే సత్యనారాయణ స్వామి గుడి ఈ రోడ్డు మార్గం అయితేనేమి, ఇటువంటివి పనులు చేసుకున్నాము చెప్పుకోవడానికి తప్ప అవి ఎటువంటి సౌకర్యం కూడా లేదు. మీరు ఒకసారి సత్యనారాయణ స్వామి రోడ్డు ఈ పూర్ణ మార్కెట్ దగ్గర నుంచి పరిశీలిస్తే అది అసలు బండ్లు వెళ్ళడానికి తప్ప కారు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. అదొక ప్రమాదకరమైనటువంటి మలుపును కూడా అక్కడ ఉంచడం జరిగింది. కాబట్టి ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆల్రెడీ విశాఖ దక్షిణ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలన్నింటినీ, అడ్డగోలుగా చేసినటువంటి చర్యలన్నింటినీ కూడా మేము పేపర్ మీద పెట్టడం జరిగింది. త్వరలోనే మా జిల్లా అధ్యక్షుల వారి ఆదేశాలతో మేము మంచి పోరాటం అయితే ఈ సమస్యలపైన చేస్తాం. భారతీయ జనతా పార్టీ విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించడానికి ప్రణాళిక కూడా సిద్ధంగా ఉంది. ఆల్రెడీ గతంలో ప్రత్యేక హోదా కాదు, స్పెషల్ ప్యాకేజ్ స్టేటస్ అనగానే పోలవరానికి కేంద్ర ప్రభుత్వం 90% నిధుల్ని కేటాయించడం, అలాగే బయట నుంచి వచ్చినటువంటి మిగతా రాష్ట్ర ప్రభుత్వం భరించవలసినటువంటి 10% నిధులను కూడా కేంద్రమే మ్యాచింగ్ గ్రాంట్స్ ద్వారా ఇచ్చి పూర్తి చేస్తామని గతంలో అప్పుడు వెంకయ్యనాయుడు గారు స్వయంగా విశాఖపట్నంలోనే చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పోలవరాన్ని ఒక్క చిన్న అడుగు కూడా ముందుకు వేయలేనటువంటి పరిస్థితి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి హయాంలో 100% కేంద్ర ప్రభుత్వ నిధులతో పోలవరాన్ని త్వరితగతిన పూర్తి చేసి చూపించే ప్రయత్నంలో కూడా భారతీయ జనతా పార్టీ ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకునేటటువంటి ఆచారం కలిగినటువంటి వారు. వీళ్ళు ఏ హైవే రోడ్డు ఎక్కినా కూడా అవి హైవేలా లేకపోతే విమానాలు తిరిగే రన్వేలా అనేటటువంటి విధంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం హైవేలను డెవలప్ చేయడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారు దేశ భద్రత కోసం తీసుకున్నటువంటి చర్యలు అయితేనేమి, అలాగే హిందువుల మనోభావాల్ని గెలిపించేటటువంటి విధంగా ఈ కాశీ, అయోధ్య అటువంటి ఈ ప్రయాణాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రజలు చాలా ఆనందంగా స్వీకరించారు. తద్వారా ప్రతి ఒక్కరు కూడా మోడీ గారిని కీర్తించారు. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా గెలాలని ఆకాంక్షించారు. కాబట్టి గత 2019తో పోలిస్తే ఈసారి అనూహ్యంగా అభ్యర్థుల స్థానాలు ఆంధ్ర, తెలంగాణలోనే రావడం జరిగింది. అలాగే ఓటు శాతం కూడా గణనీయంగా పెరగడం జరిగింది. దానికి ఉదాహరణ ఏంటంటే ఇక్కడ నార్త్ నియోజకవర్గం నుంచి గెలిచిన విష్ణుకుమార్ రాజు గారు, అందరూ కూడా విష్ణుకుమార్ రాజు టైట్ టఫ్ అన్నారు. కానీ మేము అందరం కూడా ఎంతో నమ్మకంతో మేము పనిచేసాం. వారు కూడా 45,000 పైచిలుకు మెజార్టీతో వాళ్ళు అనూహ్యంగా గెలడం కూడా దీనికి ప్రజలకి బీజేపీపై ఉన్న చిత్తశుద్ధికి ఒక నిదర్శనంగా మేము భావిస్తున్నాం.